ఏ చీర కట్టినప్పుడు దానికి నప్పే నగలను పెట్టుకుంటే అందం డబల్ అయిపోతుందండి. సో దానివల్లనే ఏమో నార్మల్ ఇమిటేషన్ జ్యువెలరీని అలా రెడీమేడ్గా కొని వేసుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది, కస్టమైజ్ చేయించుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. సో ఇది ఒక మంచి బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొచ్చండి. ఎవరైనా చిన్న షాపులు రన్ చేసే వాళ్ళు కానీ, లేదంటే దీన్ని ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో బీడ్స్ని ఇట్లా మనం కావాల్సినట్టు కస్టమైజ్ చేసి దాన్ని ఒక బిజినెస్ మోడల్లో చేసుకోవాలనుకునే వారికి యూజ్ అయ్యే వీడియో అండి. మన వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్ వాళ్ళు సరస్వతి గారు, తనకైతే నేను చాలా వీడియోస్ ఇచ్చానండి హైదరాబాద్లో తన షాప్ ఉన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడైతే రాజమండ్రిలో ఉంటుంది, మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి. అక్కడ కూడా త్రీ ఫ్లోర్స్ పెద్ద షాప్ అనమాట. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక బిజినెస్ చేసేవాళ్ళు ఇమిటేషన్ జ్యువెలరీలో ఈ కస్టమైజేషన్కి సంబంధించిన కంప్లీట్ బీడ్ కలెక్షన్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే వెరైటీస్, మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా తన దగ్గర ఒక కిట్ ఉందండి, మనకి రీసెల్లింగ్ కిట్ అనేసి. ఈ కిట్ మొత్తం తను ఇస్తున్నారు. ఇప్పుడు వీడియోలో తను చాలా డీటెయిలింగ్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అన్ని రకాల బీడ్స్, వీటికి కావాల్సిన మెటాల్ పూసలు, ఇలా మొత్తం కూడా మనకి వన్ గ్రామ్లో కానీ ఇలా బీడ్స్లో కానీ కంప్లీట్ కిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. దీంతో మీరు ఏదైనా జ్యువెలరీని అట్లే ఇమీడియట్గా చేసుకొని అమ్ముకునేలాగుంది. తను చెప్పేది వినండి. సో బీడ్స్ని ఇలా మనం కస్టమైజేషన్ ఎలా చేయాలి అనే కోర్స్ కూడా తన దగ్గర ఉంటుందండి. ఆల్రెడీ కోర్స్ నేర్చుకున్న వాళ్ళైతే ఈ కిట్ తీసుకొని హ్యాపీగా ఇమీడియట్గా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. మొత్తం డీటెయిల్స్ తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సరస్వతి గారు. ఇందాం పదండి.
హలో హాయ్ అండి, నేను మీ Venkataramana Gems and Beads, main road, Rajahmundry. And ఇదేంటంటే ఈ రోజు వీడియో వచ్చి చాలా మోస్ట్ వాంటెడ్ వీడియో అనమాట అండి. అంటే మన దగ్గర మేకింగ్ కోర్స్ నేర్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాగే రీసేలింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, తర్వాత షాప్ ఓనర్స్ వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగ రకరకాల వేస్ నుంచి ప్రొడక్ట్ అనేది కావాల్సిన నీడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూడండి లాస్ట్ వరకు. అండ్ ఇది ఏంటి అసలు ఎలాగా ఏంటి అనే ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మీకు చెప్తాను. అంటే ఇప్పుడు ఆ బీడ్స్ లోకి వచ్చేసండి కలర్ కాంబినేషన్స్, వేరియేషన్స్, షేప్స్ ఇవన్నీ కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. చాలా రకాల బీడ్స్ కూడా మార్కెట్ లో రన్నింగ్ అవుతూ ఉన్నాయి. చాలా హాట్ సేలింగ్ గా కూడా జరిగిపోతున్నాయి. మనం మోడల్ అనేది క్లిక్ చేయడమే ఆలస్యం. అంత హాట్ సేలింగ్ ఉన్న ఈ బీడ్స్ మోడల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం మేకింగ్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి కానీ లేకపోతే షాప్స్ వాళ్ళకి కానీ మెటీరియల్ ఎలాగా, ఎందుకంటే మనకి ఐటమ్ అనేది హోల్సేల్స్ అనేవి చాలా రకాలు చాలా మార్కెట్స్ ఉన్నాయండి. కాకపోతే ఆ ప్రొడక్ట్ కంటిన్యూగా ఉండడం అనేది ఆ లెక్క వేరే ఉంటుంది. Same product same quality same రేట్కి మనకి ప్రతిసారి దొరకదు. అలా దొరికే ప్లేసెస్ చాలా కొద్ది ప్లేసులు మాత్రమే ఉంటాయి. ఆ కొద్ది ప్లేస్లో వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్ అనేది ఒకటి ఉందన్నమాట. సో ఈ మా వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్ లో ఏంటంటే మనకి బీడ్స్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎప్పుడు మీకు రన్నింగ్ కలర్స్ ఉంటూనే ఉంటాయి. One or two days late అయినా కూడా మేక్ చేయడానికో డ్రిల్ చేయడానికో ఆ టైం పడుతుంది, కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ మనకి ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి కొన్ని ఆ బీడ్స్ చూద్దాం ఇప్పుడు. ఇవన్నీ వచ్చేసి చాలా ట్రెండింగ్ అవుతున్నాయి అనమాట. ఇందులో క్వాలిటీస్ కూడా ఉన్నాయి. అంటే క్వాలిటీ ఉండడం లేదంటే తక్కువ రేట్ అవ్వడం ఇవన్నీ మనం పక్కన పెడితే మన దగ్గర ఉన్న సరుకు ఏంటన్నది మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇవేంటంటే మనకి ఇప్పుడు కొన్ని కలర్స్ లో ఆ మనకి ఇప్పుడు రన్నింగ్ కలర్స్, మా ఇప్పుడు అన్ని కూడా నేను ఇక్కడ నేను సెట్ చేసిన అన్ని కూడా రన్నింగ్ కలర్స్ ఏనండి. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర కోర్స్ నేర్చుకున్న వాళ్ళందరికీ తెలుస్తుంది, మేకింగ్ కిట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసాం. ఇప్పుడు అది మార్కెట్ లో ఎలాగంటే మేకింగ్ కిట్ ఇప్పుడు సపోజ్ ఇది ఉంది చూసారా, ఒక నోస్ ప్లేయర్ వచ్చే టూ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుందండి. అలాగే ఒక నోస్ కటర్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ నుంచి టూ టూ థర్టీ రూపీస్ వరకు మార్కెట్లో ఉంది. ఈ రెండు కలిపితేనే మనకి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయిపోయింది. కానీ ఒక కోర్సు నేర్చుకోవాల్సిన అవసరమయ్యే టూల్స్ అన్నీ కూడా మనం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఆ కోర్స్ ఏంటంటే మనకి డిజైన్ ఎలా చేసామనంటే ఓకే ప్రతి ఒక్క ఐటమ్ నేర్చుకుంటే తగ్గ డిజైన్స్ మోడల్ కావాల్సిన బీడ్స్ అన్ని కూడా అది డిజైన్ చేసి ఫైవ్ హండ్రెడ్లో మనం దాన్ని నేను తీసుకురావడం జరిగింది. అలాగని క్వాలిటీ లేదా అనడానికి చాలా మంది అది నేర్చుకుని ఉన్నారు. మన వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ క్వాలిటీ కూడా అంతే పక్కాగా ఉంటుంది. సో ఇవి ఇవి ఈ విధంగా ఎలా అయితే డిజైన్ చేస్తానో ఈ కిట్ని, అలాగే ఇది వచ్చేసి ఈ కిట్ పేరు వచ్చేసి మనకి ఇది మేకింగ్ కిట్ అయితే ఇది రీసేలింగ్ కిట్ అనమాట. రీసేలర్స్ కి కానీ షాప్ ఓనర్స్ కి కానీ లేదంటే మేకింగ్ నేర్చుకొని కొత్తగా షాప్ పెడదాం అనుకునే వాళ్ళకి కానీ ఈ కిట్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందులోనే మనకి ఇది మోనాలిసాలో కానీ ఇవన్నీ కూడా రన్నింగ్ కలర్సే. కావాలంటే మీకు కలర్ కావాలంటే మీరు ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు, కలర్ మార్చమన్నా మారుస్తాం, నో ప్రాబ్లం. కాకపోతే ఇవన్నీ కూడా రన్నింగ్ కలర్స్ అనమాట. మనకి హైడ్రోస్ లో కానీ లేదంటే సీడ్ బీడ్స్ లో కానీ లేదంటే ఇలాంటి బాటీ బీడ్స్ ఏగెంట్ బీడ్స్ లో కానీ ఇలా ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇప్పుడు సపోజ్ ఇది ఇక్కడ ఉందండి లైన్, ఇవి వచ్చేసి మనకి ఒక ఎయిట్ లైన్స్ అనమాట. ఇప్పుడు ఒక మాల మనం తయారు చేయడానికి ఎలాగనంటే ఇవి ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉన్న లైన్ ని త్రీ లైన్స్ తీసుకుంటే టూ రోస్ మీడియం లెంత్ అవుతుంది అనమాట. మనకి త్రీ బై ఫోర్త్ లెంత్ అవుతుంది. సో ఇలాగ మీరు ఒకటి చేసి డిస్ప్లే చేసుకుంటారు. కస్టమర్కి చూపించుకోవడానికి మనకి ఇంకా ఆప్షన్ ఉంది. అంటే ఇందులోనే ఇంకో మోడల్ వాళ్ళు నెక్కున్నది చూసి మీకు మీరు నేర్చుకున్న వర్క్ తోటి దీన్ని మీరు వాళ్ళకి కావాల్సిన విధంగా తయారు చేయడానికి మీకు చాయిస్ ఉంటుంది ఇక్కడ. సో అదే విధంగా ఇవన్నీ తయారు చేయడం జరిగింది అనమాట, అదే సెట్ చేయడం జరిగింది. సో ఇలాగా ఆప్షన్ ఉంది, కలర్ చూసింగ్ ఉంది, మీరు నేర్చుకున్న వర్క్ని వాళ్ళకి తయారు చేసి మేకింగ్ కూడా చూపించుకునే అవకాశం ఇన్ని విధాలుగా సెట్ అయ్యే విధంగా ఈ కోర్సు ఈ రీసేలింగ్ కిట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో ఇది ఇదే కాకుండా ఆ మీకు ఇవి తయారు చేసుకోవడానికి ఇలాంటి నెక్స్.
వీటితో పాటు ఈ కిట్తో పాటు ఇలాంటి నెక్స్ ఉంటాయి. మీరు మేకింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఇలాంటి ట్రేస్ ఉంటాయి. ఇదే కాకుండా మనకి కొన్ని లాకెట్స్ అవి కూడా అవైలబిలిటీగా ఉంటాయి. విక్టోరియన్ లాకెట్స్ కానీ, మధ్య మధ్యలో చిన్న చిన్న సైడ్ చామ్స్ లాంటివి కానీ, లేదనంటే ఇలాంటి ఆ కొత్తిమీర అంటారు కానీ అవి సురసలు అండి, ఇలాంటి సురసలు, లోరియల్స్, ఇలాంటి గుట్టపూసలు అలాంటివన్నీ కూడాను, లేదంటే ఇలా యాంటిక్ బీడ్స్, మీనాకారి బీడ్స్ ఇలాంటివి, ఆ మనకి ఇలాంటి బాల్స్ కానీ, లేదంటే ఇలాంటి ప్లేన్ స్టోన్ బీడ్స్ కానీ, లేదంటే ఇలాంటి ఫ్యాన్సీ బీడ్స్ ఇలాగా అనేది అన్ని కూడా కొంచెం రఫ్గా మీరు తయారు చేసుకుని ఒక మోడల్ తయారు చేసి మీ మీరు చూపించుకునే విధంగా డిజైన్ చేయడం అనేది జరిగింది. విక్టోరియన్లో కూడా మనకి ఇలాంటి చిన్న చిన్న లాకెట్స్ అవి సెట్ చేయడం జరిగింది. సో అంటే ఈ లాకెట్స్ కానీ ఈ బీడ్స్ కానీ మారచ్చు, అంటే డిజైన్ మారచ్చు, ఇది వెళ్ళిపోవచ్చు, ఈ వీడియోలో చూపించింది సేమ్ అదే కావాలన్నది కాదు, అది జరగచ్చు జరగకపోవచ్చు, కాకపోతే అది మారుతూ ఉంటాయి. ఆ లాకెట్స్ అయితే ఒకటి మాత్రం, మిగతా ఈ బీడ్స్ ఏమీ కూడా చేంజ్ అయితే కావు. అండ్ మీకు దీనికి కావాల్సిన వైర్ కానీ, లేదంటే ఈ తీగ, బాల్స్ తీగ, బాల్ హెడ్ తీగ కానీ, ఇవి క్యాప్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయి. మీరు ఇవి ఈ వీడియో చూసి పూర్తిగా అసలు ఏంటి ఒకసారి షాప్కి విజిట్ అయ్యి క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్లో చూపించమన్నా చూ చూపిస్తాము. కింద నా నెంబర్స్, అడ్రస్లు అన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది, చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీకు ఈ కాన్సెప్ట్ అయితే పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఒక జస్ట్ ఇది ఒక లైన్ ఉందండి, అంటే నేను కలర్కి వచ్చి ఒక్కొక్కటి సిక్స్ లైన్స్ ఇవ్వడం జరిగింది, ఒక్కొక్కటి సెవెన్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే అది ఎందుకనంటే ఇప్పుడు ఒక త్రీ రోస్ మనకి మాల రావాలి అని అంటే దీనికి ఫైవ్ లైన్స్ మాల కావాలి. జస్ట్ ఇప్పుడు మనం ఒక ఫైవ్ లైన్స్ ఒక కలర్తో చేసేసామనుకోండి, మిగతా టూ లైన్స్ని మీరు విడివిడిగా అక్కడక్కడ బ్లాక్ బీడ్స్లో వేసుకోవడానికి ఉపయోగించవచ్చు, లేదంటే లాకెట్ కింద ఇలా కింద మువ్వల కింద గుత్తుల కింద యూస్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, లేదా ఒక లైన్లో ఇంకేవైనా ఇలాంటి బాల్స్ అది కలిపి ఇంకొక మాల కూడా తయారు చేసి మీరు చూసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ కావాలన్నా నేను చెప్తాను. వర్క్ రాకపోతే మన దాంట్లో మేకింగ్ కోర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సో వర్క్ నేర్చుకుని కూడా మీరు ఈ విధంగా సేల్ చేసుకోవచ్చు. ఈ ఆపర్చునిటీ అనేది చాలా రేర్గా ఉంటుందండి. మీరు ఎక్కడ వెతికినా ఎలా వెతికినా ఏదైనా సరే బల్క్గా తీసుకోవాలా, లేకపోతే ఎంత అమౌంట్ పర్చేస్ చేస్తేనే హోల్సేల్ ఇస్తాము, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ మన వెంకటరమణ జంక్షన్ బీడ్స్లో అసలు తావే లేదండి అలాంటి దానికి. సో ఇలాగ మీరు ఇది చేసుకుంటూ బ్లాక్ బీడ్స్ సంథింగ్ మీకు మోడల్ ఏదైనా కానివ్వండి, చక్కగా మీకు డిస్ప్లే చేసుకోవడానికి తగ్గ స్టఫ్ మీ దగ్గర ఉంటుంది. కస్టమర్ చాయిస్ తీసుకొని మాకు ఆ మోడల్ కాదు ఇంకొక మోడల్ చేస్తే ఆ కలర్లో సేమ్ ఉందా అంటే కస్టమర్ లేదు అని మీరు పంపించే అవకాశం లేకుండా మీకు అవైలబిలిటీగా ఉండే విధంగా, అంత కంఫర్ట్ ఉండే విధంగా ఈ లైన్స్ని కూడా నేను అదే విధంగా డిజైన్ చేయడం జరిగింది. సో కిట్కి ఎలా అయితే సాటిస్ఫాక్షన్ అయ్యారో ఇది కూడా అలాగే సాటిస్ఫాక్షన్ అవుతారని పక్కాగా చెప్తున్నా. సో ఇది పిక్ తీసుకోండి. మీకు ఇందులో మీకు డోరీస్తో కూడా ఉంది, డోరీస్ ఉంటాయి, హుక్స్ కానీ వ్యాక్స్ కానీ, తర్వాత ఈ వ్యాక్స్ కూడా అండి అంతే ఇంపార్టెంట్. మీకు ఈ వ్యాక్స్ కూడా దొరకంది, ఎందుకంటే ఈ వ్యాక్స్ వచ్చి ఎలాగనంటే మనకి ఆ దారంకి మనం ఇది ఆ స్టిక్ చేసినప్పుడు అది దారానికి మాత్రమే పట్టుకొని ఉంటుంది. కొన్ని కొన్ని వ్యాక్స్లు ఉంటాయి చాలా ముద్దగా ఉండి అది బీడ్స్ కూడా అంటుకొని బీడ్స్ కూడా షైనింగ్ తగ్గే విధంగా ఉంటాయి. కానీ ఈ వ్యాక్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి, వ్యాక్స్ కూడా అంతే బాగుంటుంది. చిరు వ్యాపారస్తులకైనా కానీ, లేదంటే ఇప్పుడే మేకింగ్ నేర్చుకొని మేము ముందుగా వెళ్ళాలి వ్యాపారంలో అడుగులు వేయాలి అనుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. ఇండియాలో first time Venkataramana gems and beads లోనే ఈ కిట్ అనేది, ఈ రీసేలింగ్ కిట్ అనేది లాంచ్ అయింది. ఇప్పటి వరకు ఎవరు చేయలేని ప్రయోగం. అండ్ ప్రతి ఒక్కరికి కూడా, చిన్న నుంచి పెద్ద వాళ్ళందరికీ కూడా, వ్యాపారస్తులందరికీ కూడా ఇది చాలా ఎంకరేజ్మెంట్ కిట్ కింద కూడా ఇది ఫ్యూచర్ లో ఇది బాగా ఫేమస్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి మీరు ఛానల్ ఫాలో అయినా, లేదంటే ఈ వీడియో చూసి కాల్స్ వచ్చి కాల్స్ చేసినా, లేదంటే మెసేజ్ చేసినా, వీడియో కాల్ ద్వారా కూడా మీరు ఇండియా వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఏమి మార్పు అనేది ఏమి ఉండదండి. కేర్ ఆఫ్ అడ్రస్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు. Genuine page and genuine channel అనమాట ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి మీకు మీ మేకింగ్ కావాల్సిన ఎవ్రీథింగ్ రా మెటీరియల్ అన్ని కూడా ఇక్కడ అవైలబిలిటీగానే ఉంటాయండి. ప్రతి రా మెటీరియల్ కూడా మీరు కాంటాక్ట్ అయ్యి పలానా రా మెటీరియల్ ఉందని కూడా మీరు వెరిఫై మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎంక్వైరీ నెంబర్స్ కూడా మీకు డిస్ప్లే మీద ఉన్నాయి, డిస్క్రిప్షన్ లో కూడా ఉన్నాయి. Venkataramana gems and beads channel అండి ఇది. అంటే ఈ అవకాశం అనేది వినియోగించుకుంటారని కోరుకుంటూ నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను మళ్ళీ.